ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఏం చేస్తే లక్ష్మీదేవి మనతోనే ఉంటుంది? మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం అనగా మనకు 2 రూపాయలు వస్తే 4 రూపాయలు ఖర్చు అయిపోతుంది. అసలు ఎందుకు అలా ఉంటుంది, ఏంటి అనేది చాలామందికి అర్థం కాదు. అయితే ఒకవేళ మనకేదైనా తెలియకుండా మనం ఏమైనా తప్పులు చేస్తున్నామా లక్ష్మీదేవి గురించి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగా ఏమి చేస్తే స్థిర నివాసం ఉంటుంది ఆ లక్ష్మీదేవి మనతో పాటు, ఏమి చేస్తే ఆమె మన చేయి జారిపోతుంది అంటే, ముఖ్యంగా మనీ చాలా వాల్యుబుల్, దాని మీదే మన లైఫ్ ఆధారపడి ఉంటుంది. దానికోసమే మనం కష్టపడాలి. అనగా మనం డబ్బులు తెచ్చుకున్న తర్వాత బీరువాలో పెడతాం. బీరువాలో పెట్టేటప్పుడు కేవలం అనగా నోట్స్కి సంబంధించింది మన దగ్గర కట్లుంటే కట్లు, మనం ఇంటికి డబ్బులు తెచ్చుకున్న తర్వాత ఒక ప్రత్యేకమైన ఒక క్లాత్ కవర్ అయితే చాలా మంచిది. ముఖ్యంగా చాలామంది ఎలా పడితే అలా డబ్బులు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా బాగా మళ్ళిచ్చి రబ్బరేసి దాన్ని కట్టేసి బాగా బిగిచ్చి అలా డబ్బులు పెడుతూ ఉంటారు బీరువాలో. దయచేసి మీరు అలా పెట్టరాదు. ఎప్పుడు మీ దగ్గర ఎంతైనా ఉండని బీరువాలో డబ్బులు పెడితే అయితే వీలున్నంత వరకు మీకు అవకాశం ఉంటే అవి నోట్లు అలా పెట్టడానికే చూడండి. మనకంత ప్లేస్ ఉన్నా లేకపోయినా ఎలాగైనా నోటు అలా పొడవుగా ఉండేటట్టే అలా పేర్చాలి. ఎప్పుడు కూడా డబ్బుల్ని మళ్ళిచ్చి చుట్టజుట్టి కట్టి రబ్బరేసి పర్సులో బిగించి పెట్టద్దు. అలా పెడితే lakshmi, ఇప్పుడు మనం కూడా పడుకునే మంది ఎలా పడుకుంటాం? ప్రశాంతంగా ఇలా పడుకుంటాం. మనం అలా చుట్టేసి పెడితే ఎంతసేపు పడుకుంటాం, ఎలా ఉంటాం? ఉండలేం కదా. మరి అమ్మవారు కూడా అంతే కదా. మనం అలా మళ్ళిచ్చి పెట్టినప్పుడు ఆమె వెళ్ళిపోతుందట. ఎందుకంటే ఆమె ప్రశాంతంగా లేదు. ఆమె పీస్ ఆఫ్గా మీ ఇంట్లో ప్రశాంతంగా పడుకో ఉండాలి, ఎక్కువ కాలం ఉండాలి అని అంటే నోట్స్ ఎప్పుడు మీరు ఇలా మళ్ళిచ్చి నలిపేసి చుట్టి కట్టగట్టి పెట్టకూడదు. కట్ట ఎప్పుడు లెవెల్గానే ఉండాలి, అలా ఉండాలి నోటు.
వీలున్నంత వరకు క్లాత్ కవర్లో డబ్బులు మళ్ళించుకుంటా అలా పెట్టడానికి చూడండి. ఇంకో విషయం ఏంటంటే, డబ్బులు తెచ్చిన తర్వాత చాలామంది కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని మంచం మీద కూర్చొని, మంచం మీద డబ్బులు పెట్టుకొని, కాళ్ళు పారేసుకొని, ఏ వైపుకు పడితే ఆ వైపు కూర్చొని అలా నోట్లో లాలాజలం తీసి పరా పరా లెక్కేస్తూ ఉంటారు. అది ఎంత శ్రేయస్కరం కాదు. మనం లక్ష్మీదేవి దగ్గర కూర్చో ఉన్నాం, ఆమె మన చేతిలో ఉంది, మన ఇంట్లో స్థిర నివాసం ఉంది అని మనం భావించినప్పుడు మనం మనీ తీసుకున్న తర్వాత ఓ చైరు ఓ టేబుల్ వేసుకొని కూర్చోవాలి. కూర్చొని తూర్పు అభిముఖంగా నించొని డబ్బులు లెక్కించాలి. చాలామంది ఎడమ చేత్తో లెక్కిస్తారు, అది కరెక్ట్ కాదు. ఎప్పుడు మనీ కుడి చేత్తోనే లెక్కించాలి. ఇది చాలా మోస్ట్. నెక్స్ట్, ఎప్పుడు కూడా మన నీటిలో ఉన్న ఉమ్మిని అలా తాకి డబ్బులను అలా లెక్కించరాదు. కొంచెం వాటర్ తెచ్చిపెట్టుకొని, లేదంటే కొంచెం పౌడర్ తెచ్చి పక్కన పెట్టుకొని మనం వాటితో లెక్కించాలి. కొన్ని నోట్స్ అతుక్కో ఉంటాయి. కొంతమంది డబ్బుల్ని పటా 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 కొడతారు. అలా కొట్టొద్దు, చాలా నెమ్మదిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి కదా, మనం ఎంత కష్టపడేది రూపాయి కోసమే. ఆ వచ్చే మహాలక్ష్మి మనతో స్థిరంగా ఉండాలి, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అని మనం భావించినప్పుడు డబ్బులు ఎప్పుడు నేల మీద, అనగా కటిక నేల మీద కూడా పెట్టి మనం లెక్కించకూడదు. ఏదైనా సాపు లేదంటే ఒక బ్లాంకెట్ ఏమైనా వేసి దాని మీద పెట్టి మనం లెక్కించాలి. ముఖ్యంగా మనం అమౌంట్ లెక్కేస్తున్నప్పుడు వీలునంత వరకు, ఎప్పుడో ఎక్కడో మర్చిపోతే పర్వాలేదు సుమా, కానీ వీలునంత వరకు మనకు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈస్ట్ వైపు నుంచోనే డబ్బులు లెక్క పెట్టాలి. ముఖ్యంగా కుడి చేత్తో లెక్క పెట్టాలి. ఎక్కువ మన దగ్గర కరెన్సీ ఉన్నప్పుడు అవన్నీ మనం కొన్ని కౌంట్ చేస్తున్నప్పుడు కొంచెం వాటర్ పక్కన పెట్టుకొని లెక్కించాలి. ముఖ్యంగా ఇలా డబ్బులు మడతేసి ఇలా మళ్ళిచ్చి దయచేసి పెట్టరాదు. మనం ఎప్పుడైతే మన ఇంట్లో కరెన్సీని అనగా డబ్బులు నోట్లని చాలా జాగ్రత్తగా ఎలా పేర్చి పెడతామో అప్పుడు డబ్బులు మహాలక్ష్మి ఎక్కడికి పోవట, మన బీరువాలోనే ప్రశాంతంగా ఉంటాయని పెద్దవారు చెప్తూ ఉంటారు. మీకు తెలుసు, తెలియదని నేను చెప్పట్లేదు సుమా. ఓసారి నా వంతు ప్రయత్నం, మన ఇంట్లో డబ్బులు నిలబడట్లేదు అని అంటే ఈ యొక్క చిన్నపాటి సలహా మీరు తీసుకొని పాటిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రశాంతంగా స్థిరంగా ఉంటుంది. కనుక మనం డబ్బులు లెక్కించేటప్పుడు వాటర్తో లెక్కించాలి. డబ్బులు అలా మళ్ళిచ్చి కట్టగట్టి అలా రబ్బరేసి పెట్టడం అంత శ్రేయస్కరం కాదు. కనుక ఎప్పుడు కూడా మన ఇంట్లో ఎంత ఉన్నా అలా జాగ్రత్తగా పేర్చి పెట్టడానికి చూడండి. తూర్పు వైపు నించొని అమౌంట్ లెక్కించడానికి చూడండి. లాలాజలంతో నోట్లు ఎప్పుడు లెక్కించండి. కృష్ణార్పణ.